Bhole Baba సత్సంగ్లో అంటే ప్రవచనాల కార్యక్రమంలో పెద్ద ఎత్తున తొక్కిసలాట, 121 మంది భక్తుల దుర్మరణం ఎందుకు జరిగింది? అసలు ఎవరి bhole baba? ఆయన భాగవతమేంటి? నేపథ్యమేమిటి? ఎక్కడి నుంచి వచ్చిన బాపతి ఇప్పుడు అందరినీ వేధిస్తున్నటువంటి ప్రశ్న. అసలు ఈ బాబాల దగ్గరికి ఎందుకు పోతారు జనం? పేదరికంతో, ఆర్థిక సమస్యలతో, బతుకు భారమై ఓదార్పు కోసం పోయేవాళ్ళు కొందరు, అనేక సమస్యలతో సతమతమవుతూ మనశ్శాంతి కోసం పోయేవాళ్ళు కొందరు. మరి 2వ తేదీ ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఈ ఘటన, bhole baba ప్రవచనాల కార్యక్రమంలో జరిగినటువంటి ఈ తొక్కిసలాట ఓదార్పునిచ్చిందా? ఓదార్పు కాదు, ఆర్తనాదాలే మిగిలినాయి. మనశ్శాంతినిచ్చిందా? వేలాది కుటుంబాల్లో అశాంతి నిలివి. ఎందుకు జరిగింది ఈ ఘటన? ఇది ఇప్పుడు అందరినీ వేధిస్తున్నట్టు. ఆయనకు మహిమలు ఉన్నాయంట, మహిమాన్వితుడు, చనిపోయిన వారిని కూడా బతికించగలడట, భూత వైద్యుడు అంటున్నారు. కాదు, అనేక మహిమలున్నటువంటి మహిమాన్వితుడు అంటున్నారు. మరి ఇన్ని మహిమలు ఉన్నవాడు ఆ తొక్కిసలాటను ఎందుకు ఆపలేకపోయాడు? ఆపలేకపోగా జనం తొక్కిసలాటతో చచ్చిపోతా ఉంటే తాను మాత్రం తప్పించుకొని ఎక్కడో దాక్కున్నాడు. అసలు ఈ తొక్కిసలాట ఎందుకు జరిగిందంటే నాకు తెలియనే తెలియదు, నేను వచ్చిన తర్వాత అక్కడ తొక్కిసలాట జరిగింది అంటున్నాడు. బాబా వెళ్ళిపోయిన తర్వాత తొక్కిసలాట ఎందుకు జరుగుతుంది? భక్తులు చెప్తున్న సత్యం ఏమిటి? ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న భక్తులు చెప్తున్నారు. బాబా వేదిక మీద ఉన్నాడు, ఆయన పాదధూళి కోసం దగ్గరికి వెళ్తున్నారు భక్తులు, ఆయనను మరీ సమీపంగా దర్శించుకోవడం కోసం దగ్గరికి పోతున్నారు భక్తులు. అట్లా దగ్గరికి పోతున్నటువంటి భక్తులను బాబా వ్యక్తిగత సిబ్బంది తోసేశారు బలవంతంగా. అట్లా తోసేయటం వల్ల జరిగిన తొక్కిసలాట ఇది అని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఎవరా వ్యక్తిగత సిబ్బంది? బాబాకు వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఉన్నారు, పహల్వాన్లు. ఇప్పుడు ముద్దుగా వాళ్లను బౌన్సర్లు అని పిలుస్తున్నారు. పహల్వాన్ వ్యక్తిగత సిబ్బంది, బాబాకు తన భద్రతకు పెట్టుకున్నటువంటి వ్యక్తిగత సిబ్బంది భక్తులను బలవంతంగా తోసేసినందువల్ల జరిగినటువంటి దుర్ఘటన తొక్కిసలాట. ఈ తొక్కిసలాటలో ఆర్తనాదాలు, 121 మంది దుర్మరణం, వేలాది మంది గాయాల పాలయ్యారు. భయానకమైనటువంటి ఘటన. ఇంత జరుగుతూ ఉంటే ఆయన మాత్రం తప్పించుకొని పోయి ఎక్కడో దాక్కుని నాకేమీ సంబంధం లేదు. పోలీసులు చేసిన పని ఏమిటి? పోలీసులు కేసులు పెట్టారు, కానీ ఆయన మీద కాదు, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఇతర సిబ్బంది మీద కేసులు పెట్టారు. ఆ సత్సంగ ఏర్పాట్లు చూసినటువంటి బాధ్యుల మీద కేసులు పెట్టి, మరి బాబా మీద ఎందుకు పెట్టలేదు? సాక్షాత్తు జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ రేఖా శర్మ చెప్తున్నారు, అసలు ఈ bhole baba అనే బాధ్యుడి ఘటనకు ముందు భోలే బాబాను అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి అంటున్నారు. ఆమె కూడా బీజేపీ నాయకురాలు. కానీ ఉత్తరప్రదేశ్ బీజేపీ ప్రభుత్వం, యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఆ పని చేయడానికి సిద్ధపడలేదు. ఎందుకు ఇట్లా జరుగుతుంది? అసలు ఒక చిన్న గ్రామం, 10,000 మంది పట్టేటువంటి స్థలంలో అనుమతి ఎట్లా ఇచ్చారు 2.5 లక్షల మంది రావడానికి? లేదు, ముందు 2.5 లక్షల మంది వస్తారని తెలియదు, వాడు తప్పుడు సంఖ్యనిచ్చారు అంటున్నారు. 2.5 లక్షల మంది ఒకేసారి ఆకాశం నుంచి ఊడిపడలేదు కదా, జనం గుంపులు గుంపులుగా వస్తున్నారు కదా. ఆ స్థలం సైజు తెలుసు ముందే ప్రభుత్వ యంత్రాంగానికి, అధికారులకు. వస్తున్న జనసందోహం ఎంతుందో ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉంటాయి. మరి గంటల తరబడి జనం సమీకరించబడుతున్నటువంటి ఈ సమయంలో ఏం చేశారు ప్రభుత్వ సిబ్బంది, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేశారు? తొక్కిసలాట జరిగేంత వరకు ఎందుకున్నారు? గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నారు. ఇది సమస్య. ఇంత దారుణం జరుగుతుంటే కనీసం స్పందించని బాబా 2వ తేదీ ఘటన జరిగితే 5వ తేదీ వరకు నోరు విప్పలేదు. 6వ తేదీ నోరు విప్పాడు. చింతిస్తున్నాడట, జరిగిన ఘటనకు చింతిస్తున్నానంట. మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయిండు? ఎందుకు నోరు విప్పలేదు? ఇంతమంది చచ్చిపోయినా ఆయన మనసు చెలించలేదు. ఆయన రక్షించుకోవడం కోసం తప్పించుకు పారిపోయే మార్గం చూసుకున్నాడే తప్ప చనిపోతున్నటువంటి భక్తుల గురించి పట్టలేదు, గాయపడిన భక్తుల గురించి పట్టలేదు. అందుకేనేమో భక్తుల కుటుంబీకులు ఘటన జరగగానే ఆశ్రమం మీద చెప్పులు విసిరారు, రాళ్లు విసిరారు, పెద్ద ఎత్తున దాడి చేశారు. ఆగ్రహంతో రాళ్లు చెప్పులు విసిరారు భక్తుల కుటుంబీకులే. ఏ భక్తులైతే భక్తితో వచ్చారో ఆ భక్తులు, ఆ భక్తుల కుటుంబీకులే చెప్పులు విసిరే పరిస్థితి, రాళ్లు విసిరే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈయన గొప్పతనం ఏమైంది? ఈయన మహిమలు ఏమైంది? అసలు ఎవరి bhole Baba? Sub divisional magistrate రిపోర్ట్లో స్పష్టంగా ఉన్నారు. ఘటన జరిగేటప్పుడు నేను అక్కడ లేను అనేది అబద్ధం. ఉన్నాడు. ఆయన వ్యక్తిగత సిబ్బంది భక్తులను తోసేస్తున్నప్పుడే ఈ తొక్కిసలాట జరిగింది అని సాక్షాత్తు సబ్ డివిజనల్ మెజిస్ట్రేటు అందజేసినటువంటి రిపోర్ట్లో. అందుకని నేను లేను అని అబద్ధం చెప్తే కుదరదు. ఇంతకు ఈ బాబా ఎవరు? బాబా పేరుతో, bhole baba పేరుతో ఇంతమందిని నమ్మించి ఇంతమందిని మోసం చేస్తున్నటువంటి ఈయన మాజీ కానిస్టేబుల్ సూరజ్ పాల్. మాజీ constable, police constable Suraj Pal constable ఉద్యోగానికి రాజీనామా చేసి బాబా అవతారమే. ఎంత మంచి ఎత్తు, ఎంత గొప్ప ఎత్తుగడ, ఎంత తెలివైన ఎత్తుగడ. ఆయన కానిస్టేబుల్గా ఉంటే హెడ్ కానిస్టేబుల్కు సెల్యూట్ కొట్టాలి, ఎస్ఐకి సెల్యూట్ కొట్టాలి, సర్కిల్ ఇన్స్పెక్టర్కు సెల్యూట్ కొట్టాలి, ఇంకా పై అధికారులు ఎవరొచ్చినా సెల్యూట్ కొట్టాలి, అధికార పార్టీ నాయకులు ఎవరొచ్చినా సెల్యూట్ కొట్టాలి. కానిస్టేబుల్ ఉద్యోగాన్ని వదులుకొని బాబా అవతారం ఎత్తితే ఎస్ఐలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు కాదు, అధికార పార్టీ నాయకులు కాదు, ఎమ్మెల్యేలు, మంత్రులు, సమాజంలో పెద్దవాళ్ళు అనుకునేటువంటి వాళ్ళంతా వచ్చి ఆయనకు పాదాభివందనం చేస్తున్నారు. ఆయన పాదధూళి కోసం తపించిపోతున్నారు. ఆయన దర్శనం కోసం తోసుకొని ముందుకు వస్తున్నారు.
ఎంత మార్పు! కానిస్టేబుల్గా ఉంటే అందరికీ సెల్యూట్లు కొట్టాలి. బాబా అవతారం ఎత్తితే అందరూ తన కాళ్ళు మొక్కుతారు. భలే మంచి బేరం కదా! ఎంత తెలివైన ఎత్తుగడ వేశాడు. పాపం అమాయక జనం, మూఢ విశ్వాసాలతో ఉన్న జనం, బాధలను ఇబ్బందులను పాలకులు పట్టించుకోని నేపథ్యంలో ఓదార్పు కోసం, ప్రశాంతత కోసం ఇలాంటి ప్రవచనాల పేరుతో వినడానికి వస్తే అలాంటి అమాయక జనాన్ని మోసగించి ప్రవచనాల పేరుతో, సత్సంగుల పేరుతో ఇలాంటి bhole baba లాంటి వాళ్ళు లక్షలాది మంది జనాన్ని మోసం చేస్తున్నారు. అసలు కరోనా కాలంలో కరోనా విస్తరించడానికి కూడా ఆయనకు చేతనైనంత కృషి చేశాడు. 50 మందితో ప్రవచనాలు కార్యక్రమం పెడతానని పోలీస్ పర్మిషన్ తీసుకొని 50,000 మందిని సమీకరించిండు. మరి యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్కి ఇవి కనపడలేదు. కరోనా వ్యాప్తి చేయాల్సినంత చేసిండు, 50,000 మందిని సమీకరించి. అంతేనా? లైంగిక వేధింపుల కేసులో పూర్వాశ్రమంలో జైలుకు పోయినాడు bhole baba ఎలియాస్ సూరజ్ పాల్. 2000 సంవత్సరంలో 16 ఏళ్ల అమ్మాయి చనిపోయినటువంటి శరీరాన్ని నేను బతికిస్తాను అని చెప్పేసి బలవంతంగా బంధుమిత్రుల నుంచి గుంజుకొని పారిపోతుంటే పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు. లైంగిక వేధింపుల కేసు, శవం దొంగిలించేటువంటి కేసు, ఇంకా ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఈయన మహిమాన్వితుడయ్యాడు, bhole baba అయ్యాడు, అమాయక జనం విశ్వాసాన్ని చూరగొన్నాడు. మరి పోలీసు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కు ఈ నేర చరిత్ర అంతా ముందే ఎందుకు తెలియదు? ఇప్పుడు పత్రికలు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే, మీడియా సంస్థలు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఈ వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి. మరి ఉత్తరప్రదేశ్లో పోలీసు యంత్రాంగానికి ఈ సమాచారం ముందే తెలియాలి కదా, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉన్నది కదా, ఏం చేశారు? ఇవన్నీ ప్రశ్నలే. అసలు 10,000 మంది పట్టే చోట 2.5 లక్షల మంది వస్తా ఉంటే పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అనేది ఒక సమస్య. అబద్ధం చెప్పి పర్మిషన్ తీసుకున్నాడు అని అంటే వచ్చే 2.5 లక్షల మంది జనం ఒకేసారి ఆకాశాన్ని చూడిపడలేదు, గుంపులు గుంపులుగా వస్తున్నారు. మరి గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉంటే ఓహో ఇదేదో పెద్ద సమస్యగానే ఉన్నది, స్థలం తక్కువ వస్తున్నది 2.5 లక్షల మంది అని చెప్పేసి ముందే ఎందుకు మేల్కొనలేదు ప్రభుత్వ యంత్రాంగం? తొక్కిసలాట జరిగిన తర్వాతనే ఎందుకు కదిలింది? ఇది కూడా ప్రశ్నే. ఏం చేస్తున్నది ప్రభుత్వ యంత్రాంగం, ఏం చేస్తుంది అనేటువంటి. భారత రాజ్యాంగం ప్రకారం పాలకులు శాస్త్రీయ భావజాలం ప్రచారంలో పెట్టాలి, సైంటిఫిక్ టెంపర్, శాస్త్రీయ భావజాలం ప్రచారంలో పెట్టాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? మహిమల పేరుతో, భూతవైద్యం పేరుతో, బాబాల పేరుతో అశాస్త్రీయమైనటువంటి విషయాలు, మూఢనమ్మకాలను పాలకులే ప్రోత్సహిస్తుంటే, ప్రభుత్వ యంత్రాంగమే ప్రోత్సహిస్తుంటే అమాయక జనం ఏం కాదు. ఇది ఇప్పుడు ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ఇంకా ఎంతమంది భోలే బాబాలు ఉన్నారు ఈ దేశంలో? ఈ రూపంలో ఆశ్రమాల పేరుతో, మత విశ్వాసాల పేరుతో ప్రజలను మోసగించి పబ్బం గడుపుకుంటున్న వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? అమాయక జనం ఇంకెంతకాలం మోసపోవాలి? ప్రజలే ఇప్పుడు ఆలోచించాలి.